వందల డెబ్భై నాలుగులో POW ప్రారంభించినప్పుడు నేను విమెన్స్ కాలేజ్లో, యూనివర్సిటీ విమెన్స్ కాలేజ్లో లెక్చరర్గా పనిచేస్తున్న కాలంలో POW ప్రారంభమైంది. POW ఫార్మల్గా స్థాపించే ముందు చాలా ఉద్యమాలు, యాంటీ డౌరీ ప్రొసెషన్స్ ఇవన్నీ చేశారు. అంటే ఈ కట్నానికి వ్యతిరేకంగా, రేప్ అనేది, గృహ గృహహింస, వీటన్నింటికి వ్యతిరేకంగా చాలా డెమాన్స్ట్రేషన్స్, ప్రొటెస్ట్, స్టూడెంట్స్, విద్యార్థులందరూ కలిసి చేయడం జరిగింది. ఆ ఉద్యమాల్లో నేను కొంతవరకు నేను వీలైనప్పుడల్లా వెళ్ళేదాన్ని, పార్టిసిపేట్ చేయడాన్ని. అయితే ఆ ఉద్యమం నిజంగా కూడా ఎంత పెద్ద ఎత్తున పెరిగిపోయిందంటే చాలా ఒక సంవత్సరంలో అది రాష్ట్రం అంతా కూడా వ్యాపించి చాలా పెద్దగా ఉద్యమం తయారైంది ఆ పిఓడబ్ల్యూని. అయితే అన్ని ఎన్నో రకాల విషయాలు తీసుకున్నారు. ముఖ్యంగా కట్న వరకట్నం, ఈ హింసకు వ్యతిరేకంగా, స్త్రీల ఆత్మహత్యలకు కారణాలేంటి అనే విషయంలో కూడా పెద్ద చర్చలు జరిపి ఆత్మహత్యలన్నీ కూడా ప్రభుత్వ హత్యలే అని చెప్పేసి అనే ఒక స్లోగన్ తీసుకురావడము, అటువంటి వాళ్ళ నుంచే వచ్చింది ఈ POW అనే సంస్థ. చాలా విషయాల్లో మళ్ళీ పాల్గొని అన్ని చోట్ల కూడా చిన్న చిన్న గ్రూప్స్గా వెళ్ళి ఒక సంస్థగా ఏర్పడి దే రాష్ట్రం అంతా కూడా బాగా బలంగానే ఉద్యమం తయారైంది. అయితే దేశంలో పరిస్థితులు కూడా చాలా అంటే ఒక క్రైసిస్ అనేది, ఒక క్రైసిస్ రావడం వల్ల, ఎకనామిక్ క్రైసిస్, పొలిటికల్ క్రైసిస్, అధికారం అనేది కేంద్రీకృతం కావడం వల్ల, ఈ కారణాలన్నిటి వల్ల కూడా పెద్ద పెద్ద ఉద్యమాలు జరుగు జరిగినాయి. అప్పుడు ఇంకా ఎమర్జెన్సీ అనేది వచ్చింది. కేంద్ర ప్రభుత్వం కాన్స్టిట్యూషనలీ తన హక్కుని వినియోగించి ఎమర్జెన్సీని, నేషనల్ ఎమర్జెన్సీని తీసుకొచ్చింది. ఆ నేషనల్ ఎమర్జెన్సీ రావడం వల్ల ఇంకా అన్ని ఉద్యమాలు ఆగిపోయాయి. హక్కులు అనేవి హరించడం అంటే అది మొదటిసారిగా అంతగా చూడడం మనం. ఎంతోమందిని ఉద్యమాల్లో పాల్గొన్న వాళ్ళను అప్పుడే ఈ పెద్ద ఉద్యమం జయప్రకాష్ నారాయణది కానీ, రైల్వే స్ట్రైక్, ఇవన్నీ చాలా అయినాయి. ఆ ఉద్యమాల్లో పాల్గొన్న వాళ్ళందరినీ కూడా జైళ్ళల్లో వేశారు. చాలా రకాలుగా హింసించడము, టార్చర్ అనేది ఇవన్నీ జరిగినాయి అన్నమాట. అటువంటి సందర్భంలో POW కూడా ఒక రకంగా డిసింటిగ్రేట్ అయింది. అంత పెద్ద ఉద్యమం, అంత అనుకోకుండా అంత పెద్దగా వచ్చినటువంటి ఉద్యమం చాలా దురదృష్టవశాత్తనండి, విచారకరమైందనండి. అది ఒక రకంగా మూతపడిపోవడం, సంస్థ మూతపడిపోవడం, ఎందుకంటే అందరూ జైల్లో ఉండడము, ఇంకా మామూలు ప్రజలకు కూడా బయటికి వచ్చి మాట్లాడేటువంటి హక్కు అవన్నీ లేకుండా పోయినాయి. రాజకీయ నిరసన అనేది పోయింది. అటువంటి సందర్భంలో పిఓడబ్ల్యూ మూతపడాల్సి వచ్చింది. నాయకులంతా కూడా జైల్లో ఉండడము, దీనివల్ల వాళ్ళు జైల్లో ఉండాల్సి వచ్చింది. చాలా సంవత్సరాలు మళ్ళీ అట్లా ఉంది. అయితే డెబ్బై ఏడులో మళ్ళీ జనతా ప్రభుత్వం రావడం వల్ల వీళ్ళందరూ కూడా బయటికి రావడం జరిగింది. ఆ బయటికి రావడం వల్ల వాళ్ళంతా కూడా జైలు నుంచి విడుదలై బయటకు వచ్చినప్పుడు పిఓడబ్ల్యూ మళ్ళీ ఆ రూపంలో రాకపోయినా, పిఓడబ్ల్యూ రూపంలో రాకపోయినా వేరే రూపంలో మళ్ళీ మెల్లమెల్లగా ఉద్యమాలు ప్రారంభమయ్యాయి. అప్పుడే స్త్రీ శక్తి సంఘటన అనేది కూడా వచ్చింది. అయితే ఎన్నో సంవత్సరాల తర్వాత పిఓడబ్ల్యూను మళ్ళీ తీసుకురావాలి, పిఓడబ్ల్యూ అనేది ఒక అంత చక్కగా పనిచేసి అంతమందిని కూడగట్టుకొని ఉద్యమం తీసుకొచ్చినటువంటి పిఓడబ్ల్యూ మళ్ళీ రివైవ్ చేయాలి దాన్ని అని ఎనభై ఐదులో మళ్ళీ ప్రారంభం, దాన్ని చాలా కష్టపడి మళ్ళీ తీసుకొచ్చారు. అయితే అప్పటికి ఆ పిఓడబ్ల్యూ ఒకటిగా కాకుండా అప్పుడైనా తర్వాతన పిఓడబ్ల్యూ కూడా మళ్ళీ దాంట్లో చీలికలు వచ్చాయి చాలా. ఆ చీలికలు అనేవి కూడా ఒక రకంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నప్పటికీ కూడా అవి ఒక రకంగా చీ విడిపోవడము, చీలికలు అని అంటే ఉద్యమానికి ఉండాల్సినటువంటి బలం అనేది తగ్గుతుంది. ఆ బలం కూడా కాస్త తగ్గిందేమో, కానీ విషయాల గురించి చర్చించడము, ఉద్యమాలు చేయడం ఆ విడిపోయిన పిఓడబ్ల్యూస్ చేశాయన్నమాట, ఎవరంతా వాళ్ళు చేశారు. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ సందర్భం, ఇప్పుడు వస్తున్నటువంటి పరిస్థితులు ఎట్లా ఉన్నాయి అని అంటే నిజంగా కూడా అందరూ కలిసి పనిచేయకపోతే ఎవరి ఇది వాళ్ళకు ఉండనియండి, ఎవరి ఐడెంటిటీ వాళ్ళకు ఉండండి. ఎందుకంటే ఐడెంటిటీస్ అనేవి వచ్చాయి. ఇప్పుడు దళిత ఉద్యమం ఉంది, ముస్లిం ఉద్యమం ఉంది, అన్ని రకాల ఐడెంటిటీస్ వచ్చాయి, వాటిని కాదనలేం మనం. అవన్నీ వచ్చిన తర్వాత కూడా ఎవరి ఐడెంటిటీ వాళ్ళకు పెట్టుకొని కూడా ఒక ఐక్య వేదిక అనేది లేకపోతే, ఐక్య ఉద్యమం అనేది లేకపోతే ఇప్పుడున్నటువంటి పరిస్థితులను ఎదుర్కోవడము, ఈ నిరంకుశత్వాన్ని ఎదుర్కో ఎదుర్కోవడం చాలా కష్టం. అందుకే ఇప్పుడు మళ్ళీ పిఓడబ్ల్యూలు కలిసి పనిచేయాలి అనేటువంటి భావన కలగడము కూడా, కలిసి పనిచేస్తే బాగుంటుంది అనే దృష్టితోటి మళ్ళీ ఈ ఫిఫ్టీ ఇయర్స్ ఆఫ్ పిఓడబ్ల్యూ జరుపుకుంటున్నారు. నేను ఇప్పుడు యాక్టివ్ కాదు, కానీ సో ఎప్పుడూ కూడా నా సపోర్ట్ వాళ్ళకు ఉంటుంది. ఎప్పుడూ కూడా నేను ఉద్యమాన్ని ఆ ఉద్యమాన్ని సపోర్ట్ చేస్తూ ఉంటాను.
యాభై సంవత్సరాల POW చరిత్ర, త్యాగాల చరిత్ర, పోరాటాల చరిత్ర, పోరాటాల్లో విజయ విజయాలు చూసినటువంటి చరిత్ర, అందులోనూ పోరాటాల్లో ముందుకు సాగుతున్నటువంటి సందర్భంలో కొంతమంది అమరత్వం పొందినటువంటి చరిత్ర, ఇట్లాంటి చరిత్ర కలిగినటువంటి POW ఇవాళ అర్ధ శతాబ్ది ఉత్సవాలు జరుపుకున్నటువంటి సందర్భంలో మనువాదం ఈ భావజాలాన్ని విపరీతంగా ప్రచారం చేస్తూ ప్రజల్ని అణిచివేస్తున్నటువంటి సందర్భంలో జరిగినటువంటి సందర్భం ఇది. అందుకని మనువాద భావజాలానికి వ్యతిరేకంగా ఇవాళ POW ఆనాడు పోరాడింది, ఈనాడు పోరాడుతుంది, ఇక ముందు కూడా పోరాడుతుంది. ఇది ప్రజల పక్షాన నిలబడుతున్నటువంటి సంస్థ. ముఖ్యంగా మహిళలకు అడుగడుగున వివక్షతలు, అణిచివేతలు, గృహహింసలు, వరకట్న వేధింపులు, పోలీసుల వేధింపులు ఎదుర్కొంటున్నటువంటి మహిళల పక్షాన నిలబడి పోరాడుతున్నటువంటి చరిత్రగా పిఓడబ్ల్యూకున్నది. మేము కూడా గతంలో POW స్త్రీ విముక్తిలో నేను రాష్ట్ర కోశాధికారిగా, నల్లగొండ జిల్లా బాధ్యురాలిగా పనిచేసిన పనిచేశాను. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా అనేక పోరాటాలలో భాగం పంచుకుంటూ అందరం కలిసి ముందుకు సాగుతున్నటువంటి సందర్భం ఉన్నది. గతంలో రాజ్యహింసకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటాలు చేసినటువంటి ఈ POW ఆఖరికి ఆ రాజ్యహింసను ఎదుర్కొంటూ అరెస్ట్ అయి వరంగల్ సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. అంతేకాకుండా సారా వ్యతిరేక పోరాటంలో వందలాది మందిని గ్రామ గ్రామాన కదిలించినటువంటి చరిత్ర POW స్త్రీ విముక్తిది కూడా. అట్లా POW ఇవాళ నాలుగు సంఘాలుగా ఉన్నటువంటి సందర్భంలో మేం కోరుకుంటున్నటువంటిది ఒకటే. ఎందుకంటున్నాను అంటే అటు POW ఆవిర్భావం కానీ, కొద్ది రోజుల తేడాతోటి అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య ఆవిర్భావం కానీ, ఈ రెండు కూడా ఉస్మానియా క్యాంపస్లోనే పురుడు పోసుకున్నాయి. అరుణోదయ కామ్రేడ్ జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ ఆధ్వర్ ఆధ్వర్యంలో పురుడు పోసుకున్నది. ఇప్పుడు అరుణోదయ కూడా యాభై ఏళ్ళు. ఇవాళ బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే ఆనాడు ఒకటిగా ఉన్నటువంటి అరుణోదయ, ఆనాడు ఒకటిగా ఉన్నటువంటి POW ఈనాడు నాలుగు రకాలుగా చీలిపోయి ఉన్నటువంటి సందర్భం. ఒకవైపున మనువాదాన్ని ప్రచారం చేస్తూ భగవద్గీతనే రాజ్యాంగం స్థానంలో తీసుకొస్తామని చెప్తున్నటువంటి వాళ్ళేమో ఒకటై ముందుకొస్తున్నటువంటి సందర్భంలో ప్రజల్ని ఒకటి చేయాల్సినటువంటి వాళ్ళు, ప్రజల్ని పోరాటానికి సమాయత్తం చేయాల్సినటువంటి వాళ్ళుగా నాలుగు విభాగాలుగా విడిపోయి ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ప్రజలు అడుగుతున్నారు, మీరందరూ ఒకటైతే బాగుంటుంది, మీరు మీరందరూ ఒకటిగా లేకపోవడం మూలంగానే శత్రువు బలపడుతున్నాడు, మీరందరూ ఇట్లా ఈ రకంగా ఉండడం మూలంగానే శత్రువుకు భయం లేకుండా పోయింది అనేటువంటిది. ప్రజల్ని గెలిపించాలని అనుకుంటునే అనుకునేటువంటి మనం, ప్రజల్ని పోరాటాలకు సమాయత్తం చేయాలని అని అనుకుంటున్నటువంటి మనం, ప్రజల్ని పోరాటాల్లో విజయవంతంగా పూర్తి చేస్తూ ముందుకు సాగాల్సినటువంటి మనం ఇవాళ ఒకటి కావాల్సినటువంటి అవసరం ఉన్నది. మాకుగా, నాకు వ్యక్తిగతంగాను మా సంఘంగాను నేను అభిప్రాయపడుతున్నది ఏంటంటే, అతి త్వరలో అతి త్వరలో నాలుగు పిఓడబ్ల్యూలు ఒక ఒకటై ఒకతాటి మీదకొచ్చి అంగీకారమై ఒకటిగా మహాసభ జరుపుకోవాలన్నటువంటి ఐక్యతా మహాసభ జరుపుకోవాలని నేను ఆకాంక్షిస్తున్నాను. ఎందుకంటే గతంలో నేను కూడా పిఓడబ్ల్యూలో పిఓడబ్ల్యూ స్త్రీ విముక్తిలో పనిచేసినటువంటి దాన్ని, రాజ్యహింసలో రాజ్యహింసకు ఎదుర్కొన్నటువంటి వాళ్ళం మేమందరము కలిసి ఆనాడు అంబిక, సంధ్య, రంగవల్లక్క, ఈ సంధ్య, చిన్న సంధ్య, పెద్ద సంధ్య, పెద్ద విమలక్క, ఇట్లాంటి వాళ్ళందరం కలిసి పనిచేసినటువంటి వాళ్ళం. నిజంగా ఒకవైపున బాధగా ఉంది. ఆనాడు ఎంత ఒక స్పిరిట్ తోటి, కమిట్మెంట్ తోటి ఏ రకంగానైతే ప్రజలందరూ ఒకతాటి మీదకి వచ్చి సారా వ్యతిరేక పోరాటంలో ఉరికిచ్చిండ్రు పోలీస్ జీపులను, ఎవరన్నా అడ్డం వస్తే గుంజి తన్నిండ్రు. అట్లాంటి స్పిరిట్ని, కమిట్మెంట్ని, అట్లాంటి పోరాటాన్ని మరొకసారి మనం నిర్మించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఇవాళ ఉన్నది. అందుకోసం నాలుగు పిఓడబ్ల్యూలు ఒకటవుతాయని, నాలుగు అరుణోదయాలు ఒకటవుతాయని, ఈ రెండు సంఘాలు కూడా ఐక్యతా మహాసభలు జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. జోహార్ అమరవీరులకు, లాల్ సలాం.